హలో హలో, కొంచెం గెయిన్ పెంచండి.
నీవును అప్రమత్తుడివై నాకు సహాయపడవలెను.
గురుదేవ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దిన దినము దినదినము అడుగంటుచునే ఉన్నది. సాంగోపాంగముగా వశిష్ఠుకడ.
ఓ దుష్టుని నామము మా ఎదుట ఉచ్చరింపవలదు.
ఆగ్రహించక అనుగ్రహింపుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుకడనభ్యస్తందుగా వెల్చె మొన్న గార్గేయుడు చేరి వేదములా. మాండవ్యుండు ఏడాది ఏనిన్ కాలేదు అగస్త్య శిష్యుడై ఏడాది ఏనిన్ కాలేదు. తానేర్చ తపో నిష్ఠ అష్టాంగ స్వీకృతి. మరి తమ శిష్యుండనేనా నాకు రాదిప్పుడు సంధ్యావందనందేనియో. ఆ ఆ ఆ.
నక్షత్రక, తొందరపడవలదు.
గురుదేవా, క్షమింపుడు దేవా.
గట్టిగా పట్టుపట్టిన ఘడియలో నీకు విద్యలన్నీ కర్తలామలకము గావించదా.
ఆ గట్టిగా పట్టుబట్టుట ఎప్పటి మాటయో ఎన్నేళ్లకు కదా మహాత్మా.
ఆ సమయమే ఆసన్నమగుచున్నది. అదిగో హరిశ్చంద్రుడు వేటగా ఇటే వచ్చుచున్నాడు. ఇక మనమిచ్చట నుండరాదు.
అలాగునే మహాత్మా.